నాగర్ కర్నూల్ కలెక్టరేట్లో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డీఈఓ రమేష్ కుమార్ ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలిగా సావిత్రిబాయి పూలే చేసిన పోరాటం నేటి తరం మహిళలకు స్ఫూర్తిదాయకమన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో ఉత్తమ సేవలు అందించిన పదిహేను మంది మహిళా ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు.
యా శుభ్రవస్త్రాన్వితా.
నీ సీతాదేవి రామ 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 నీ జానకి.
DO గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న అందరూ అధ్యక్షులకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు, అదేవిధంగా సావిత్రిబాయి పూలే జన్మదిన శుభాకాంక్షలు. సో ఇంతకు ముందే మాట్లాడుతూ చెప్పడం జరిగింది, సావిత్రిబాయి పూలే గారు అక్కడ ఉన్న తల్లినే చెప్తుంది ఏమని, అబ్బాయిని స్కూల్ పంపిద్దాం, అమ్మాయిని ఇటు పంపిద్దామని. సో ఫస్ట్ మీరందరూ కూడా ఇద్దరికి ఈక్వల్ ప్రియారిటీ ఇవ్వాలి, ఇద్దరిని చదువుకోవడానికి ఈక్వల్గా చూసుకోవాలి. ఎట్లయితే అబ్బాయిలను చూసుకుంటామో అదేవిధంగా ఈక్వల్గా అమ్మాయిలను చూసుకోవాలి. అమ్మాయిలకు అన్ని రకాల ఆపర్చునిటీ. పాఠశాల, మహిళా పాఠశాల స్టార్ట్ చేసి మహిళలందరూ చదువుకుంటేనే బాగుపడతారు, మహిళలందరూ చదువుకుంటేనే పైకి వస్తారని ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేసి ఈరోజు చిన్న స్థాయి నుంచి, అంటే మీరు ఎక్కడ DO గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న అందరూ అధ్యక్షులకి, అదేవిధంగా.